నమస్తే, నేను మీ సతీష్. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగుస్తా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు? ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగియబోతా ఉంది అంటే మాజీ ఎంపీ, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణంరాజు నగరపాలెం పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదునైతే చేశారు. ఏదైతే గతంలో తాను ఎంపీగా ఉన్నప్పుడు తన పైన కస్టోడియల్ టార్చర్ జరిగింది, తన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు చట్టవిరుద్ధంగా అనేటువంటి ఒక అంశం పైన, మరి అందులో బాధ్యులైనటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అని ఆయన ఒక ఫిర్యాదు కూడా చేశారు. దానిపైన విచారణ కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ అంశంలో ప్రధానంగా చూస్తే రఘురామకృష్ణంరాజు గారు ఐదుగురు పైన ఈ ఫిర్యాదు కూడా చేసినటువంటి పరిస్థితి. అందులో ఏ వన్గా చూస్తే అప్పటి విచారణ అధికారి అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి అప్పటి ఎస్పీ, ప్రస్తుత రిటైర్డ్ ఐపీఎస్ అధికారి విజయ్ పాల్. అలాగే ఏ టూగా చూస్తే అప్పటి సిఐడి చీఫ్గా ఉన్నటువంటి డీజీగా ఉన్నటువంటి వ్యవహరించినటువంటి సునీల్ కుమార్, పివి సునీల్ కుమార్. ఏ త్రీగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే ఏ ఫోర్గా చూస్తే ఆనాటి ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు. అలాగే ఏ ఫైవ్గా ఆనాటి గుంటూరు ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి. వీళ్ళ ఐదుగురి పేర్లని చేరుస్తూ కూడా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ఒక ఫిర్యాదు ఇచ్చినటువంటి నేపథ్యంలో నగరపాల పోలీసులు నగరపాల పోలీస్ స్టేషన్ అధికారులు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనిపైన విచారణ కూడా జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం తాజా పరిణామంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ అంశంలో మరి ఆనాటి విచారణ అధికారిగా ఉన్నటువంటి వ్యవహరించినటువంటి విజయ్ పాల్ హైకోర్టును ఆశ్రయించారు. ప్రధానంగా ఈ కేసులో తనను అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తనకి ముందస్తు బెయిల్నివ్వాలి అంటూ ఆయన హైకోర్టు ఆశ్రయించినటువంటి క్రమంలో మరి ఆయన వేసినటువంటి ఆ పిటిషన్ను విచారణకు వచ్చినటువంటి క్రమంలో విజయ్ పాల్ తరఫున తన ఆయన న్యాయవాదులు, అలాగే ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్ అయినటువంటి సిద్ధార్థ్ లూథ్రా గారు ఆయనను, అలాగే రఘురామకృష్ణంరాజు గారి తరఫున లాయర్ ఉమేష్ చంద్ర వాళ్ళు కూడా వాదనలు వినిపించినటువంటి పరిస్థితి. మరి ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పును బట్టి ఖచ్చితంగా ఈ కేసులో కేవలం విజయ్ పాల్ గారికి మాత్రమే కాదు, మరి ఏ టూగా ఉన్నటువంటి ఆనాటి సిఐడి డీజీగా వ్యవహరించిన పివి సునీల్ కుమార్కి, అలాగే ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటుగా ఇది కేసులో ఏ వన్ నుంచి ఏ ఫైవ్గా ఉన్నటువంటి ప్రభావతి వరకు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉచ్చు బిగియబోతా ఉంది. మరి ఈ కేసుల్లో అరెస్టుల పరంపర కూడా ప్రారంభం కాబోతా ఉంది, ఆ ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతా ఉంది. అది విజయ్ పాల్ తోటే ప్రారంభమయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున అధికార వర్గాల నుంచి వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు, అసలు ఇందులో ఏ రకమైనటువంటి వాదనలు జరిగాయి అనేటువంటిది కూడా ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే, ప్రధానంగా ఏదైతే తన పైన నమోదైనటువంటి ఈ కేసులో తనను అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి తనని తనకి ముందస్తు బెయిల్ని ఇవ్వాలి అంటూ కూడా విజయపాల్ గారు హైకోర్టును ఆశ్రయించారు. మరి దానిపైన ఈ రోజున ఏదైతే విచారణ ప్రారంభమైందో, విచారణ ప్రారంభమైనటువంటి క్రమంలో ఆయన తరఫున న్యాయవాదులు ఈ వాదనలు వినిపించంగా, మరి ఏదైతే సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్గా ఉన్నటువంటి సిద్ధార్థ్ లూథ్రా గారు ఆయన ప్రభుత్వం తరఫున వాదనలు వినిపిస్తూ, ఏదైతే గతంలో Raghurama Krishnam Raju గారిపైన జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ వ్యవహారంలో మరి సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే ఆయన పైన ఎస్ థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అనేటువంటిది సుప్రీంకోర్టు కూడా పరిగణలోకి తీసుకుంది అనేటువంటి అంశం, దాంతోపాటుగా ఆయనకి ఆనాటి ప్రభుత్వం నుంచి ఏ రకంగా ఆయన తనకు ప్రాణహాని పొంచి ఉంది అనేటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్ళడంతో సుప్రీంకోర్టు ఆనాడు ఆయనకి ఏదైతే బెయిల్ని మంజూరు చేసిందో ఆయన పైన పెట్టినటువంటి కేసుల్లో, అదే సమయంలో చూస్తే ఏదైతే ఆ ఇక్కడ గుంటూరు ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి వైద్యులు కూడా ఏదైతే Raghurama Krishnam Raju గారి పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. మరి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన తర్వాత ఆయన్ని ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు జరిపినటువంటి క్రమంలో ఆయన మ్యాజిస్ట్రేట్ ముందర కూడా ఏదైతే ఒక వాంగ్మూలాన్ని ఇచ్చారో, తన పైన కస్టోడియల్ టార్చర్ జరిగింది, కొంతమంది వ్యక్తులు ముఖానికి ముసుగులు కట్టుకుని వచ్చి తన పైన దాడి చేశారు, తనను చిత్రహింసలకు గురి చేశారు, కొంతమంది తన గుండెల పైన తన ఛాతీ పైన కూడా కూర్చుని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, తన పైన జరిగినటువంటి దాడిలో తన కాళ్లకున్నటువంటి వేళ్లు కూడా గాయపడినాయి, అవి ఫ్రాక్చర్ అయినాయి అనేటువంటి అంశాన్ని ఆయన మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పడంతో మ్యాజిస్ట్రేట్ కూడా ఆయనకి వైద్య పరీక్షలు నిర్వహించి ఆ రిపోర్ట్లని సబ్మిట్ చేయాలి న్యాయస్థానానికి అని చెప్పేసి ఆనాడు ఆదేశాలు జారీ చేస్తే, మరి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యులు కూడా ఎస్ ఆయనకి గాయాలైనటువంటి మాట వాస్తవమే, ఆయనకి ఆ గాయాలు అవ్వడంతో పాటుగా థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్లుగా అంటే కాళ్ళకి ఫ్రాక్చర్లు గట్రా కూడా కనిపిస్తున్నాయి అని వైద్యులు చెప్పినటువంటి క్రమంలో మరి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి, ఆనాటి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి అనేటువంటి డాక్టర్ ఆవిడ మాత్రం అసలు ఆయన పైన ఎలాంటి గాయాలు కూడా ఆయన కాళ్లలో ఎలాంటి గాయాలు కనిపించట్లేదు, ఆయన పైన ఎక్కడ దాడి జరిగినట్లు లేదు అంటూ ఒక నివేదికనివ్వడం. మరి ఆ తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలతోటి ఆయన ఏదైతే గనక సికింద్రాబాద్లోని మిలిటరీ హాస్పిటల్ ఉందో ఆ మిలిటరీ హాస్పిటల్లో ఆయనకి వైద్య పరీక్షలు నిర్వహించడం, ఆ తర్వాత ఆ నివేదికల ఆధారంగా సుప్రీంకోర్టు కూడా ఎస్ థర్డ్ డిగ్రీ జరిగింది వాస్తవమే అనేటువంటి ఒక నిర్ధారణకు రావడంతో పాటు ఆయనకి బెయిల్ కూడా మంజూరు చేయటం, ఆయనకి వైద్య సేవలు కూడా అందించటం, ఈ ప్రతి వ్యవహారాన్ని కూడా సిద్ధార్థ్ లూథ్రా గారు ప్రభుత్వం తరఫున హైకోర్టు ఏదైతే కనుక ఈ రోజున హైకోర్టులో ఈ విచారణ జరుగుతూ ఉందో, విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. అలాగే రఘురామకృష్ణంరాజు గారి తరఫున ఉన్నటువంటి న్యాయవాది ఉమేష్ చంద్ర కూడా తన వాదనలు వినిపిస్తూ ఏదైతే తన పైన తాను ఎంపీగా ఉన్నప్పుడు, రఘురామకృష్ణంరాజు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన పైన జరిగినటువంటి ఈ దాడి థర్డ్ డిగ్రీ అనేటువంటిది కూడా కేవలం ఉద్దేశపూర్వకంగా, అలాగే ఏదైతే ఆయన పైన పెట్టినటువంటి కేసులు కూడా ఒక కక్షపూరితంగా పెట్టినటువంటి కేసులు, అలాగే ఈ కేసులో రఘురామకృష్ణంరాజు గారి పైన దాడి చేయటం, థర్డ్ డిగ్రీ ప్రయోగించటం అనేటువంటిది కూడా చట్ట వ్యతిరేకం, చట్ట విరుద్ధమైనటువంటి చర్య. కాబట్టి ఈ అంశంలో ఏదైతే గనక విజయ్ పాల్ గారు ఆనాటి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా వ్యవహరించినటువంటి విజయ్ పాల్ గారు ఏదైతే ఈ రోజున ముందస్తు బెయిల్ కావాలి అంటూ హైకోర్టును ఆశ్రయించారో ఆయనకి ముందస్తు బెయిల్ మంజూరు చేయవద్దు. అదే సమయంలో మరి తన క్లయింట్ అయినటువంటి రఘురామకృష్ణంరాజు గారికి జరిగినటువంటి అన్యాయం విషయంలో మరి ఏ వన్ నుంచి ఏ ఫైవ్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా అరెస్ట్ చేయాలి అంటూ కూడా ఆయన తన వాదనలు వినిపించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ క్రమంలో మరి ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి న్యాయస్థానం కూడా మరి విజయ్ పాల్ గారికి ఆయన కోరినటువంటి ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో అది ఇచ్చేందుకు నిరాకరించింది. మరి ఈ క్రమంలో విజయ్ పాల్ గారి తరఫున న్యాయవాదులు కూడా మధ్యంతర ఉత్తర్వులైనా జారీ చేయాలి అనేటువంటి ఒక విజ్ఞాపనను న్యాయస్థానం ముందు పెట్టినప్పటికీ కూడా న్యాయస్థానం అయితే పూర్తిగా ఈ రకమైనటువంటి కస్టోడియల్ టార్చరో లేదంటే కనుక థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేటువంటి అంశాన్ని చాలా సీరియస్గా ఏదైతే గతంలో సుప్రీంకోర్టు కూడా పరిగణించిందో, మరి ఈ నేపథ్యంలో న్యాయస్థానం కూడా ఈ రోజున విజయ్ పాల్ గారికి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తూ ఒక తీర్పును కూడా జారీ చేశారు. అయితే దీని ఇదే అంశం ఈ రోజున విజయ్ పాల్తో పాటుగా ఈ కేసులో ఎవరైతే మిగతా వాళ్ళందరిపైన కూడా ఎఫ్ఐఆర్ నమోదైందో వాళ్ళందరికీ కూడా ఒక ఉచ్చు బిగియబోతోంది అనేటువంటి సంకేతాలు ఇస్తున్నట్లుగా కూడా అధికార వర్గాల నుంచి సమాచారం అయితే అందుతా ఉంది. మరి ఈ క్రమంలో ముందస్తు బెయిల్ నిరాకరణ పొందినటువంటి విజయ్ పాల్ గారు ఆనాటి ఇన్వెస్టిగేటింగ్ అధికారి, ప్రస్తుతం రిటైర్డ్ ఎస్పీ. మరి ఆనాడు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, మరి మనం రిటైర్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మనల్ని కేసులు వెంటాడవులే అనుకున్నారో ఏమనుకున్నా కానీ ఆనాడు తమ పొలిటికల్ బాసులు చెప్పినటువంటి పనిని, అవి చట్టాలకి విరుద్ధమైనా కూడా, రూల్ బుక్లో లేనటువంటి అంశాలైనా కూడా కేవలం ఒక పొలిటికల్ అజెండాతో పనిచేసినటువంటి పోలీసు ఉన్నతాధికారులు, ప్రధానంగా ఐపీఎస్ స్థాయి అధికారులు కూడా, అంటే ఆనాటి ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, అలాగే సిఐడి చీఫ్గా వ్యవహరించినటువంటి పివి సునీల్ కుమార్ కావచ్చు, అలాగే ఎస్పీగా ఆనాటి ఎస్పీగా ఉన్నటువంటి విజయ్ పాల్ లాంటి అధికారులు కావచ్చు, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం మరి వీళ్ళు వేసుకున్నటువంటి ఆ యూనిఫామ్ ఏమిటి, వీళ్ళు చదువుకున్నటువంటి చదువు ఏం చెప్తా ఉంది, విధుల్లోకి వచ్చేటప్పుడు వీళ్ళు ఏ రకమైనటువంటి హామీలు చేసి, అంటే వీళ్ళు ఎలాంటి ఒక ప్రతిజ్ఞ భూని వచ్చారు, ప్రజాసేవ చేయాలి, పోలీస్ అంటే పబ్లిక్ సర్వెంట్గా ఉండాలి, కానీ ఆనాటి ఐపీఎస్లంతా కూడా కేవలం జేపీఎస్లుగా అంటే జగన్ పొలిటికల్ సర్వెంట్స్గా మాత్రమే వ్యవహరించారనేటువంటి ఎన్నో విమర్శలు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అయితే ఆనాడు మరి అధికారం ఒకళ్ళకి శాశ్వతం కాదు అనేటువంటి అంశాన్ని మర్చిపోయి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భావించినట్టుగా ఆయనే శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటాడు అనుకున్నట్లు మరి వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత ముఖ్యమంత్రి అనుకుని మరి ఆయన కోసం ఏ రకంగా ఆయన ఈ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఎవరి మీద కేసులు పెట్టమంటే వాళ్ళ మీద కేసులు పెట్టారు. అందులో కనీసం శాంటిటీ ఉందా అంటే ఆ కేసులు నిలబడేటువంటి అవకాశం ఉంటుందా అనేటువంటిది కూడా చూడకుండా కేసులు పెట్టి నేరుగా ఒక ఎంపీగా అంటే పార్లమెంటు సభ్యుడిపైనే పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలన్నీ కూడా తొలగించేసి ఆయన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి వాటిని వీడియో కాల్స్లో మరి తమ పొలిటికల్ బాసులకు చూపించారా లేదా తమ పై అధికారులకు చూపించారో వాళ్ళందరికీ చూపిస్తూ ఆనాడు ఏదైతే గనక రూల్ బుక్ని అతిక్రమించి వ్యవహరించినటువంటి విజయ్ పాల్ లాంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇప్పుడు శిక్ష పడబోతా ఉంది. మరి ఈ కేసులో ఈరోజు న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పుతో మొట్టమొదటిగా ఆనాటి ఇన్వెస్టిగేటింగ్ అధికారిగా వ్యవహరించినటువంటి విజయ్ పాల్ గారు మొట్టమొదట అరెస్ట్ కాబోతున్నారు అనేటువంటి సంకేతాలు కూడా కనిపిస్తున్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున అధికార వర్గాల నుంచి వినిపిస్తూ ఉంది. మరి ఈ కేసులోనే ఏ టూగా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ కావచ్చు, ఏ త్రీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఏ ఫోర్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, ప్రధానంగా చూస్తే ఈ ఐపీఎస్ అధికారులు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి వీళ్ళ విచారణ అనంతరం వీళ్ళు ఎవరి కోసం చేశారు, దేనికోసం ఈ రకమైనటువంటి కస్టోడియల్ టార్చర్కి పాల్పడ్డారు, ఇవన్నీ కూడా విచారణ చేసిన తర్వాత మరి దీని వెనకాతల జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది అనేటువంటిది ఖచ్చితంగా నిర్ధారణ అయితే మాత్రం ఆయన్ని కూడా పోలీసులు ఖచ్చితంగా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఈ కేసులో ఉంటుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున అధికార వర్గాల నుంచి చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఏదైతే గనక హైకోర్టులో ఈ రోజు వచ్చినటువంటి ఈ తీర్పు ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డికి అలాగే ఆయనకు అనుకూలంగా పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక బిగుస్తున్నటువంటి ఉచ్చుగా పరిణమించబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.